బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా పెసరపప్పు చేశాను. సూపర్గా ఉంటుంది. పచ్చ పెసల్ని బాగా వేయించుకొని కడిగి మనము చక్కగా పక్కన పెట్టుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత అందులో కొంచెం నూనె వేసి పెసలను కూడా వేసి తర్వాత పచ్చిమిర్చి, టమోటోలు, ఉల్లిపాయలు వేసి పసుపు వేసి ఉడకనివ్వాలి. తర్వాత ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసి కొంచెం చింతపండు వేసి రుబ్బుకోవాలి. తరువాత ఎండు కొబ్బరి కారం చేశానండి. ఈ ఎండు కొబ్బరి కారం సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఎండుమిరపకాయలు, అలాగే ఇందులో ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండు కొబ్బరి వేసి వేయించుకొని అందులో కొంచెం 4 రెబ్బలు వెల్లుల్లి వేసి ఉప్పు వేసి గ్రైండ్ చేశాను. కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఏమండి, పెసరపప్పు కొబ్బరి కారం చేశాను, టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే ఫ్రెండ్స్, పెసరపప్పు అలాగే కొబ్బరి కారం ఫ్రెండ్స్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చాలా మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్. మొదటిగా మీరే టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉందండి?
బాబా సూపర్.
Thanks అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. కొబ్బరి కారము పెసరపప్పు సూపర్గా ఉంటుందండి. పెరుగు కూడా ఉంది. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.